హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో కాకరకాయ కారం అస్సలు చేదు లేకుండా పర్ఫెక్ట్ కొలతలతో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కాకరకాయ కారాన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా 300 గ్రామ్స్ వరకు కాకరకాయలు తీసుకొని ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఈ కాకరకాయలకి పైన పీలేం తీయక్కర్లేదండి, ఇలా రౌండ్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కళాయిని పెట్టుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ ఫ్రై చేయడం కోసం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయల్ని 3 బ్యాచెస్ కింద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఒకేసారి కాకరకాయలు మొత్తం వేసుకొని ఫ్రై చేసుకుంటే కనుక కాకరకాయలు ఫ్రై అవ్వండి. ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ని వేసి ఫ్రై చేస్తున్నాం కాబట్టి 2-3 బ్యాచెస్ కింద కాకరకాయల్ని కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాకరకాయలు మొత్తం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని మిగిలిన కాకరకాయ ముక్కలను కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. మనకి కాకరకాయ ముక్క అనేది క్రిస్పీగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. అలా ఉంటే కనుక కాకరకాయ పొడి కాకుండా ముద్దగా అవుతుంది. ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ మొత్తాన్ని తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకే ఆయిల్ని కళాయిలో ఉంచుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ బౌల్ పల్లీల్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. మీకు ఇలా ఫ్రై చేసుకోవడం కష్టంగా అనిపిస్తే పల్లీల వరకు ఫ్రై చేసుకొని పక్కకి తీసేసుకోండి. నెక్స్ట్ శనగపప్పుని మినపప్పుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా శనగపప్పు మినపప్పు కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కని చిన్నది తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకు ఎండు కొబ్బరి అంతా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోండి. ఈ వేడికే నువ్వులు ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం చింతపండుని వేసుకొని కలుపుకొని ఈ కళాయిని స్టవ్ మీద నుంచి పక్కకు దించేసుకొని ఈ పల్లీలు నువ్వులు అన్నిటిని ఒక 10 నిమిషాలు కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు నువ్వులు అన్నిటిని ఇందులోకి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను ఉప్పును వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీరు కారానికి బదులుగా ఎండు మిరపకాయల్ని ఫ్రై చేసుకొని అయినా వేసుకోవచ్చండి. పల్లీలు నువ్వులు ఫ్రై చేసాం కదా, అప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఒక 7-8 ఎండుమిరపకాయల్ని ఫ్రై చేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం పసుపు అంతా ఈ పొడిలో కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. 7-8 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నా చూసారా, కాకరకాయ కారం అనేది ఇలా పొడి పొడిగా ఉండాలండి. మనం కాకరకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు క్రిస్పీగా ఫ్రై అవ్వకపోతే మాత్రం ఇలా కాకరకాయ కారం పొడి పొడి పొడిగా ఉండకుండా ముద్దగా ఉంటుందండి. అంతే అండి, చాలా ఈజీగా కాకరకాయ కారం పొడిని ప్రిపేర్ చేశాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలా రెడీ అయిపోయిన కారం పొడిని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కారపొడిని మనం ఒక బాక్స్లోకి తీసుకొని 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.